విశ్వకర్మ గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులకి, అధికారులకి, అనధికారులకి, చిన్నలకి, పెద్దలకి, మహిళా సోదరిమణులకి, యువతకి, బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార వృత్తి చేసేటటువంటి స్వర్ణకారులకి, వడ్రంగి వృత్తి చేసేటటువంటి వడ్రంగి సోదరులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Konda Narasimhachari, Om Vishwakarma T V channel M D. మొన్న పద్దెనిమిదవ డేట్ రోజున ఇందిరా పార్క్ వద్ద అక్రమ దొంగ బంగారం కేసులలో చట్టాల మార్పు కొరకై ఈ కార్పెంటర్ వృత్తిదారులకు, ఫారెస్ట్ అధికారులకు అధికారులతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ చట్టాలలో మార్పుల కొరకై విశ్వకర్మల హక్కుల కోసం విశ్వకర్మలకు ప్రభుత్వం బ్యాంకుల ద్వారా పావుల వడ్డీకి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణాలు ఇప్పించాలని, సెప్టెంబర్ పదిహేడున జరిగేటటువంటి దేవశిల్పి విశ్వకర్మ జయంతి అధికారికంగా నిర్వహించి సెలవు దినం ప్రకటించాలని ఇందిరా పార్క్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మెయిన్ డిమాండ్లు చట్టాలలో మార్పుల కొరకు. ఈ విషయాన్ని మన Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరిగింది. ఎలాంటి సంఘాల అధ్యక్షులకు అభిమానులుగా ఉన్న వాళ్ళైనా సంఘాల నాయకులు మీరు వద్దు వెళ్ళకండి అని చెప్తే ధిక్కరించి రాకండి, మీ పదవులు పోతాయి. ఎందుకంటే అవి కలెక్టర్ పోస్టులు, ఆర్డీఓ పోస్టులు, ఎమ్మెల్యే పోస్టులు, ఐఏఎస్, ఐపీఎస్ పదవులతో పెద్ద అవి. కాబట్టి ఆ పోస్టులు తీసేస్తే మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. సంఘాల నాయకులను ధిక్కరించి రావద్దు. జాతీయుల మీద ప్రేమ ఉన్నవాళ్ళు, మేము చేస్తున్న ఉద్యమం మీద నమ్మకం ఉన్నవాళ్ళు, మేము చేస్తున్న ఉద్యమం న్యాయమైనది, ధర్మమైనది, మేము చేస్తున్న దీక్ష విశ్వకర్మ జాతీయుల కోసం, బంగారం వ్యాపారస్తుల కోసం అనుకున్న వాళ్ళే దీక్షకు రండి, దయచేసి మిగతా వాళ్ళు రాకండి అని చెప్పినాం. పెద్ద మనసుతో స్వచ్ఛందంగా ఎవరి డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకొని బస్సులల్లో, క్రూజర్లల్లో, కార్లల్లో విపరీతమైన జనం వేల సంఖ్యల్లో సుదూర ప్రాంతాల నుండి నాలుగు వందల కిలోమీటర్లు, ఐదు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి స్వచ్ఛందంగా వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకొని, వాళ్ళ వాటర్ వాళ్ళు తాగి, వాళ్ళ తిండి వాళ్ళు తిని స్వచ్ఛందంగా రావడం జరిగింది. వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాను.
చాలామంది దుష్టశక్తులు చాలామంది ఫోన్లు చేసి ఈ దీక్షకు వెళ్ళకూడదు, వెళ్ళకండి అని రకరకాల దుష్ప్రచారాలు చేశారు. పర్మిషన్ రాలేదని, పర్మిషన్ లేదని రకరకాల అయోమయానికి గురి చేశారు ప్రజలను. అయినా జాతీయుల మీద ప్రేమతో మేము చేస్తున్న దీక్ష జాతీయుల కోసం అని నమ్మిన వాళ్ళు తండోపతండాలుగా ఎనిమిది గంటల రాత్రి వరకు తరలి రావడం జరిగింది జనాలు. ఇంకా పంతొమ్మిదో డేట్ రోజు కూడా దీక్ష ఉంది అని చెప్పేసి చాలామంది ఎక్కడికెక్కడే టెంట్లు వేసుకొని భీమ్గల్, మెట్పల్లి, ముస్తాబాద్ ఇట్లా చాలా చోట్లల్లో ఈ వాళ్ళంతలో వాళ్ళు అక్కడ టెంట్లు వేసుకొని షాపులు బంద్ పెట్టుకొని దీక్షలకు కూర్చున్నారు. సెకండ్ డే రావడానికి కూడా చాలామంది ప్రిపేర్గా ఉన్నారు. సెకండ్ డే లేదు వన్ డేనే అంటే ఇరవై వేల మంది ఇందిరా పార్క్ వద్ద జమ అయ్యేది. రెండు రోజులు అని చెప్పి మనం పాంప్లెట్లో పెట్టినాం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వలన, హిందూ ముస్లింల గొడవలు అయినందున బక్రీద్ పండుగ సందర్భంగా ఈ గోవుల కోసం ఎవ్వరికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా పద్దెనిమిదవ డేట్ రోజున పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకే మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. రెండు వందల మందికే డీసీపీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని Om Vishwakarma టీవీ వాళ్ళకు మనం మాట ఇచ్చినాం, వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయి, తప్పకుండా ఇవ్వండి, కాకపోతే టైం తగ్గించండి, ఒక రోజు తగ్గించండి, వన్ డేకే ఇవ్వండి అని చెప్పి చెప్పడం వలన ఒక్క రోజు కోసం దీక్షకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ రోజు ఆరు మంది అప్లికేషన్ చేసుకున్నారు దీక్షలకు పర్మిషన్ కావాలని చెప్పి, ఎవ్వరికి కూడా ఇవ్వకుండా మనకిచ్చారు. వచ్చిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఫోన్లు చేసి కుందారం గణేష్ చారన్నకు ఫోన్ చేసిండంట, కౌల్లె జగన్నాథం పెద్ద మనిషికి ఫోన్ చేసిండంట ఒక మేధావి, జాజుల సీనన్నకు ఫోన్ చేసిండంట. ఇట్లా చాలామందికి ఫోన్లు చేసి మీరెళ్ళొద్దు, మీరెళ్ళొద్దు, మీరెళ్ళొద్దు అని చెప్పేసి కొంతమంది సంఘాలకు రాష్ట్రాలకు అధ్యక్షులమని చెప్పుకునే వాళ్ళను ఆపగలిగిండు. జాతీయుల మీద ప్రేమ ఉన్న వాళ్ళను, జాతీయుల పట్ల అభిమానం ఉన్న వాళ్ళను, జాతీయులకు మేలు జరగాలని కోరుకునే వాళ్ళను ఎవరిని కూడా ఆపలేకపోయారు. కౌల్లె జగన్నాథం పెద్ద మనిషి, నేను ఈ బహిరంగ సభలో చెప్తాను, ఇక్కడ ఎవరైతే నన్ను వెళ్ళకమని చెప్పిరో ఫోన్ చేసి అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మన దాంట్లో మనకు ఐక్యత లేదని చెప్పేసి వెళ్తుంది. అలాంటి ఎవి కూడా చెప్పొద్దు. మనం ఏ పని మీద అయితే వచ్చినామో, మనం ఏదైతే మాట్లాడాలనుకుంటున్నామో అవే రెండు సబ్జెక్టుల మీద మాట్లాడి వెళ్ళాలి తప్ప ఎక్కడ కూడా ఇక్కడ కుల సంఘాల వాళ్ళ పేర్లు కానీ, వాళ్ళని కించపరచడం కానీ, వాళ్ళ పేర్లు బయట పెట్టడం కానీ ఇలాంటి పనులు చెయ్యొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
బ్రహ్మాండంగా ఏ సబ్జెక్టు మీద అయితే దీక్ష పెట్టుకున్నామో ఆ సబ్జెక్టు మీదనే దీక్ష నడిచింది. నేను కాన్వాయ్తో వెళ్ళే వరకు ఒక్కటైంది అక్కడికి. పొద్దున్నే కన్నెకంటి సత్యమన్న, సోమ శ్యాంప్రసాద్ అన్న, ఇంకా చాలామంది అక్కడికి వచ్చి అధ్యక్షత బాధ్యతలు తీసుకొని, నేను చెప్పిన అన్న అధ్యక్షత బాధ్యతలు తీసుకో, నేను వచ్చే వరకు నువ్వు మాట్లాడిస్తూనే ఉండు, వచ్చిన వాళ్ళని జిల్లాల వాళ్ళను కార్యక్రమం జరుగుతూనే ఉండని అని చెప్పి చెప్తే వాళ్ళు చాలా రిస్క్ తీసుకొని అధ్యక్ష బాధ్యతలు తీసుకొని చాలా బ్రహ్మాండంగా నిర్వహించారు. నేను వెళ్ళే వరకు, నేను వెళ్ళిన తర్వాత కూడా బేగంపేట నరేశ్చారి తమ్ముడు, తమ్మి నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఫ్లెక్సీ బాధ్యత నీది, ఫ్లెక్సీ చేయించుకొని రావాలి నువ్వు దీక్ష వద్దకు, జెండాలై కర్రలు తీసుకురావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. పదిహేడో డేట్ రోజు నైటు ఎనిమిది గంటల వరకు బేగంపేట నరేష్ తమ్ముడు నాతోనే ఉన్నాడు. చాలా కష్టపడ్డాడు. తమ్ముని బండి మీదే కాలరో తిరగడం ఆ గల్లీలల్లో కాదని చెప్పేసి చెప్పలు పదాలు జెండాల కాణవలకి వెళ్ళినాం. ఆడికెళ్ళి పర్మిషన్ ఆఫీస్కి వెళ్ళి అక్కడే కూర్చున్నాం. పర్మిషన్ లెటర్ వచ్చే వరకు ఒక రకమైన టెన్షన్. రాత్రి ఏడు గంటలకు పర్మిషన్ లెటర్ చేతికి వచ్చింది. ఆ రోజు మష్రాబాద్లో ఏదో పొడిసిర్రు గణేషుని చేసేవాళ్ళు అని అంటే అక్కడికి వెళ్ళిర్రు వాళ్ళు. మీటింగ్ ఉండే, డీసీపీ గారు సెలవులో ఉన్నారు, అడిషనల్ డీసీపీ గారు అక్కడికి వెళ్ళిర్రు. వచ్చి అన్నీ మళ్ళీ క్వశ్చన్లు చేసి మన చేతికి లెటర్ ఇచ్చే వరకు ఏడైంది. సల్ల చెమటలు పుట్టినాయి. పద్దెనిమిదో డేట్ రోజు రమ్మన్నాం, ఇది ఏంది అని చెప్పేసి ఆ విశ్వకర్మ భగవానుని ఆశీస్సులతో అక్కడికి జాతీయుల మీద ప్రేమతో వచ్చినటువంటి విశ్వకర్మ జాతీయుల బంగారం వ్యాపారస్తుల ఆశీస్సులతో దీక్ష పర్మిషన్ వచ్చింది. బ్రహ్మాండమైన దీక్ష అయింది. కని విని ఎరగని రీతిలో ఇందిరా పార్క్ వద్ద ఐదు వేల నుంచి ఎనిమిది వేల మందితో దీక్ష చేపట్టడం మొట్టమొదటిసారి స్వచ్ఛందంగా Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో పిలుపునిచ్చి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి, మీరు సంఘాల అధ్యక్షులు చెప్పిన వాళ్ళు వాళ్ళ మాటను ధిక్కరించి రాకండి, మీ పదవులు తీసేస్తారు, మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లలోకి వెళ్ళి రిమూవ్ చేస్తారు, మిమ్మల్ని బ్లాక్ చేస్తారు వాట్సాప్ గ్రూప్లలో, నా పోస్టులు ఏమన్నా పెట్టినా మిమ్మల్ని రిమూవ్ చేస్తారు. కానీ ఈ విశ్వకర్మ జాతీయుల గుండెల్లో నుండి మట్టుకు నన్ను రిమూవ్ చేయలేరు, నన్ను డిలీట్ చేయలేరు, మీరు స్వచ్ఛందంగా రండి అని చెప్పి చెప్పడం జరిగింది. పద్దెనిమిదో డేట్ కంటే మూడు రోజులు సరి అయిన నిద్ర లేదు. పదిహేడో డేట్ రోజు నిద్రనే లేదు. రెండు గంటల వరకు ఫోన్లు మాట్లాడినా, అన్నా మేము మూడు బస్సులలో వస్తున్నాం, మేము క్రూజర్లు తీసుకొని వస్తున్నాం, మేము కార్లు తీసుకొని వస్తున్నాం అని చెప్పి చెప్తే రండి బ్రహ్మాండంగా దీక్ష జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు గంటలకు పడుకొని మళ్ళీ మబ్బుల లేచి స్నానం చేసుకొని పూజ చేసుకొని అర్చక పురోహితులు జోగిపేట వాళ్ళు సంగారెడ్డి వాళ్ళు కార్లు అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత కాన్వాయిగా బయలుదేరి దీక్షా స్థలానికి చేరుకునే వరకు ఒకటైంది.
ఇక్కడ నుండి దీక్షకు బయలుదేరే సమయంలో గాగిలాపూర్ ఏరియాలో పోయిన తర్వాత రైట్ సైడు విపరీతమైన పెయిను, విపరీతమైన దమ్ము ఆగిపోవడం, ఏం చేయాలని అర్థం కాలే. కారులో నా పక్కన సంగారెడ్డి జిల్లా కందికి చెందినటువంటి అన్న ఉండే. అన్న బాగా గట్టిగా రాసి రాసి హెల్ప్ చేసిండు. వాళ్ళ కొడుకులకు కూడా ఎన్నడన్నా రాసిండో లేదో కానీ ఏదన్నా నొప్పి వస్తే నాకు ఒక కన్న తండ్రిలాగా, ఒక అన్నలాగా రాసి రిలీఫ్ చేసిండు. ఒక మెడికల్ షాప్ దగ్గర ఆపి ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసుకొని వాటర్ తాగడం జరిగింది. అక్కడి నుండి మళ్ళీ దీక్షా స్థలం దగ్గర దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయింది. అసలు ఏమవుతుంది, ఇంత దీక్షలో మాట్లాడతానా లేదా అని చెప్పేసి ఒక టెన్షన్ పడుతున్నా. దీక్ష దగ్గర దిగగానే ఆ జనాలను, ఆ పబ్లిక్ను, నా పైన అభిమానం, జాతీయుల పట్ల ప్రేమ, జాతీయుల పట్ల అభిమానం ఉన్న వాళ్ళని చూసిన తర్వాత ఆ నొప్పి ఎక్కడ మర్చిపోయినో నాకు కూడా తెలియదు, ఆ నొప్పి ఎక్కడ పోయిందో కూడా తెలియదు. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ మెడికల్ హాల్ చూస్తేనే గుర్తుకొచ్చింది నాకు, ఇక్కడ నొప్పి వచ్చింది కదా, రైట్ సైడ్ ట్యాబ్లెట్ వేసుకున్నా కదా అని చెప్పేసి. సుదూర ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా ఎవరి డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకొని, ఎవరి తిండి వాళ్ళు తిని, ఎవరి వాటర్ వాళ్ళు తాగి, ఎవరి టీలు వాళ్ళు తాగి దీక్షకు వచ్చిన వారి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాను. విశ్వకర్మల హక్కులు సాధించుకుంటున్నాం, చట్టాలలో మార్పులు చేయిస్తున్నాం. త్వరలో కన్నెకంటి సత్యమన్న, మా బొట్టు సీన్ బావ, సోమోజు శ్యాంప్రసాదు, ఒక అడ్వకేటు, ఇంకా ఒక ఐదు పది మందితోని కూడిన కమిటీతో మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు ఇవన్నీ రాష్ట్రాలు తిరిగి పర్యటనలు చేసి ఎక్కడ ఏం చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి, ఏ చట్టాలు మనకు అనుకూలంగా ఉన్నాయి అవన్నీ తీసుకొని రాబోతా ఉన్నాం. అక్కడ మంత్రులను కలవబోతున్నాం, అక్కడ జడ్జీలను, అక్కడ లాయర్లను కలవబోతా ఉన్నాం. నిన్న ముఖ్యమైన రిటైర్డ్ జడ్జీలు, రిటైర్డ్ మానవ హక్కుల చైర్మన్ను కలవడం జరిగింది. కలిసి అన్ని చర్చలు జరపడం జరిగింది. దేనికి ఏం చట్టం చెప్తుంది, ఏ చట్టం దేనికి ఉపయోగపడుతుంది, ఏంది అని చెప్పేసి తప్పకుండా మీరు పెట్టిన చట్టంలో మార్పుది సాధించి తీరుతారు మీరు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇట్టి దీక్ష భంగం చేయాలని, ఇట్టి దీక్షకు ఆటంకాలు కలిగించాలని రకరకాల ప్రయత్నాలు చేసిన ఈ దుష్ట శక్తులు వాళ్ళకు పర్మిషనే లేదని, పర్మిషన్ రాలేదని, మాకు వాళ్ళకి సంబంధం లేదని మేము చెప్పినాం ఆల్రెడీ. మీకు మాకు సంబంధం లేదు, ఇది Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దీక్ష, మా మీద అభిమానం, జాతీయుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే రండి అని చెప్పేసి.
ప్రేమ ఉన్న వాళ్ళే వచ్చారు. ఎవరేందో మొన్న అర్థమైపోయింది. మాతోని సాటికి ఏం మాట్లాడతారు, సా తర్వాత ఏం చేస్తారు, ముందర ఏం మాట్లాడతారు, తర్వాత ఏం చేస్తారని చెప్పేసి జాతీయుల మీద ప్రేమికులు ఎవరు, జాతీయులకు ద్రోహులు ఎవరని చెప్పేసి మొన్నటి దీక్షతో బట్ట బయలైంది. అది కావాలని అది బట్టబయలు కావాలని చెప్పేసి మేము పిలుపునియడం జరిగింది. మా పైన అభిమానం, జాతీయుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే రండి అని చెప్పేసి త్వరలో అన్ని రాష్ట్రాలు పర్యటించబోతా ఉన్నాం. సీఎం గారిని కలవబోతున్నాం. ఐదు వేల నుంచి పదివేల మందితో. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, అన్న ఆయన వెళ్ళిండి ఫోటో దిగిండి, ఈయన వెళ్ళిండి ఫోటో దిగిండి అని. ఫోటోలు దిగాలని షోకున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నా, జుబ్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండుకి వెళ్తే మినిస్టర్ క్వార్టర్స్ ఉంటాయి. ఆ లోపలికి ఎంట్రీ అయితే మినిస్టర్ ఇండ్లు అన్నీ దాంట్లోనే ఉంటాయి. ఏ మినిస్టర్తోనైనా ఫోటో దిగొచ్చు. దిగి నేను ఈ మంత్రితో విశ్వకర్మల కోసం చర్చలు జరిపినా మంత్రి గారు సానుకూలంగా స్పందించిర్రు, తప్పకుండా చేస్తామన్నారు అని మ్యాటర్ టైప్ చేసి పెట్టుకోవచ్చు. ఆ ఫోటోలు ఎవ్వరు అయినా దిగుతారు. పొద్దున పూట అటు ఇటు కానోళ్ళు అయినా దిగుతారు, అడుకునేటోళ్ళు అయినా దిగుతారు, మామూలు ప్రజలు అయినా దిగుతారు, హోటల్లా చిప్పలు కడిగేటోడు అయినా దిగుతారు. ఒక ఫోటోనే కదా, దిగితే అయిపోతుంది, అభిమానంతో ఫోటో దిగనికి వచ్చిండేమని చెప్పి దిగుతారు. వీళ్ళు చర్చలు జరిపేది ఏముండదు. మినిస్టర్ క్వార్టర్స్కి వెళ్తే ఏ మినిస్టర్ అయినా వస్తాడు పొద్దున. ఇండ్ల వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఉంటే మంచిగా ఫోటోలు దిగి రావచ్చు బ్రహ్మాండంగా. వాట్సాప్ గ్రూప్లలో ఏమైనా పెట్టుకోవచ్చు, మేము ఇవి మాట్లాడినాం, అవి మాట్లాడినాం, ఇది నరికినాం, అది నరికినాం అని. ఇక ముఖ్యమంత్రిని కలవాలనుకుంటే రాసుకోండి అడ్రస్, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ వెనకాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇల్లు ఏది అని అడిగితే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన వాళ్ళే మొత్తం పేర్లు రాసుకుంటారు. అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు రాసుకొని అవి ఫోటోలు దించి లోపలికి వాట్సాప్ పెడతారు. లోపలికి వాట్సాప్ పంపించిన తర్వాత ముఖ్యమంత్రి గారికి వీలుంటే అందరినీ కలిసే ప్రయత్నం చేస్తాడు. కలిసేది ఏముండదు, ఏం మాట్లాడేది ఉండదు. వాళ్ళ ఫోటోగ్రాఫర్ ఉంటాడు, వెళ్ళిన వాళ్ళందరినీ వాళ్ళ ఫోటోగ్రాఫర్ ఫోటో దించుతాడు. దించిన తర్వాత బయట ఆ ఫోటోగ్రాఫర్ వాట్సాప్ చిట్టీలు ఉంటాయి, నెంబర్ రై, ఫోన్ నెంబర్ రై, అవి పంచుతారు. పంచిన తర్వాత ఆ వాట్సాప్ నెంబర్ కాయ్ అని చెప్పేసి పెట్టాలి. పెడితే ఆ ఫోటోల లింకు మొత్తము ఈ వాట్సాప్ గ్రూపుకు పంపిస్తే నీదే ఫోటోను సెలక్షన్ చేసి తీసుకోవాలి. తీసుకొని ఆ ఫోటో పెట్టి ముఖ్యమంత్రి గారిని కలిసిన, విశ్వకర్మల కోసం చర్చించిన, అక్రమ దొంగ బంగారం కోసం చర్చించిన, ఫారెస్ట్ అధికారుల విషయంలో చర్చించిన, కార్పొరేషన్ చైర్మన్ ఏర్పాటు చేయమని చెప్పినా సానుకూలంగా స్పందించాడు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఇంత పెద్ద మ్యాటర్ టైప్ చేసుకొని వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకోవచ్చు. బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కానీ ఉపయోగం అయితే ఏం లేదు వాటితో.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు పది నిమిషాల టైం ఇస్తామంటే ఎప్పుడు నేను ఫోన్ చేసినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిది డైరెక్ట్ నా దగ్గర ఫోన్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ పిఏ లిఫ్ట్ చేస్తాడు. ఐదు పది నిమిషాల టైము నాకు సరిపోదు, నేను నా జాతీయులను ఐదు వేల నుంచి పదివేల మందిని తోలుకొని వస్తాను, నేను సార్తో మాట్లాడిన తర్వాత నాకు అపాయింట్మెంట్ కోసం పెట్టండి అని చెప్పి చెప్పిన. చెప్తే సరే ఎంపీ ఎలక్షన్ల తర్వాత తప్పకుండా సార్తో టైం ఇప్పిస్తా, సారు కూడా చెప్పినా అని చెప్పి చెప్పిండు. అయినా దీక్ష ఎందుకోసం చేసినాం? ఇంటెలిజెన్స్ రిపోర్ట్సు సీఎం గారి దృష్టికి వెళ్ళాలి, మంత్రుల దృష్టికి వెళ్ళాలి, ఎమ్మెల్యేల దృష్టికి వెళ్ళాలి, ప్రతిపక్ష నాయకుల దృష్టికి వెళ్ళాలి. ఇందిరా పార్కు ధర్నా చౌక్ అనేది మనకు ఏదన్నా అర్థం కాని రోగం వచ్చినప్పుడు, మన ఒంట్లో ఏమవుతుందో తెలియనప్పుడు అన్ని రకాల పరీక్షలు చేసి ఒక రిపోర్ట్ ఇస్తాడు ఆ ల్యాబ్ అతను, ఇతనికి ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. అలాంటి ఒక ల్యాబే ఆ ఇందిరా పార్కు. ఆ ల్యాబ్ దగ్గర నుంచి రిపోర్ట్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ సమస్యల మీద వీళ్ళు పోరాటం చేస్తున్నారు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తుంది. ముఖ్యమంత్రి ఒక డాక్టర్ లాంటి వాడు. వెళ్ళినప్పుడు ఆ రోగము తగ్గిస్తా, దీనికి పరిష్కారం నా దగ్గర ఉంది, ఇంతమంది వచ్చిర్రా, ఇంత పెద్ద ఉద్యమం అయిందా, ఇంత పెద్ద దీక్ష అయిందా అని వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పోయినప్పుడు ముఖ్యమంత్రి గారు స్పందించి మనతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉంటారు. దీక్ష అక్కడ నుంచి మొదలుకొంటే ఇంటికి వచ్చి కంటిన్యూ చేసిన తర్వాత మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారు స్పందించి అట్టి విషయాలు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా వాళ్ళకు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర నాయకులను, పార్టీ జిల్లా నాయకులను, తాలూకా నాయకులను దీక్ష విరమింపజేయండి, వాళ్ళకి ఏం ఇబ్బంది ఉందో తెలుసుకోండి, తప్పకుండా నెరవేరుద్దాము అని చెప్పేసి పంపించి దీక్ష విరమింపజేయడం జరిగింది. దీక్ష విరమింపజేయడానికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు పేరు పేరున. ఇప్పటికైనా మారండి. ఉపేందర్ అన్న బ్రహ్మాండంగా చెప్పిండు ఈ ఫోన్లు చేసిన వాళ్ళ కోసం. జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న బ్రహ్మాండంగా చెప్పిండు, కుందారం గణేశ్వర్ అనే చెప్పిండు, నాకు కూడా ఫోన్ చేసి వెళ్ళకమంటే నేను తిట్టినా అని చెప్పేసి. కౌళ్ళ జగన్నాథం పెద్ద మనిషి కూడా ఫోన్ చేసిండు, నాకు ఫోన్ చేస్తుండే పలాని వ్యక్తి అంటే మీ ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు అంటే లేదు నేను తప్పకుండా వస్తానన్నాడు. ఇట్లా చాలామందికి ఫోన్లు చేయడం జరిగింది. కాబట్టి అక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమీ కూడా రాంగ్ పోవద్దు అని చెప్పేసి సంఘాల నాయకుల గురించి ఏమి మాట్లాడనియలే. నేను వెళ్ళిన తర్వాత, దీక్షాస్థలికి చేరుకున్న తర్వాత, అంతకంటే ముందు కన్నకంటే సత్యమన్న కూడా ఫోన్ చేసి చెప్పిన, సంఘాల గురించి ఎవ్వరు కూడా మాట్లాడొద్దు, సబ్జెక్ట్ పైన మాట్లాడాలని చెప్పి చెప్తే బ్రహ్మాండంగా నిర్వహించారు. ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాం, చట్టాలలో మార్పులు చేయిస్తున్నాం, విశ్వకర్మలకు రావాల్సిన హక్కులు సాధిస్తున్నాం, అర్చక పురోహితులకు ఏం కావాలో అది సాధిస్తున్నాం. ఇవన్నీ సాధించి విశ్వకర్మ జాతికి మేలు చేస్తూ ఉన్నాం. చట్టాలు సాధించిన తర్వాత మనమే కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు వేస్తున్నాం, మనమే విశ్వకర్మ సూపర్ మార్కెట్లు, విశ్వకర్మ క్లాత్ స్టోర్, విశ్వకర్మ ఇంకా చాలా బిజినెస్లు ఉన్నాయి, మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి. విశ్వకర్మ అగరబత్తి యూనిట్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఉపాధి ఇస్తాం. నేను మన వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, జీతగాళ్ళుగా తయారు చేయకండి మన పిల్లలను, బిజినెస్ మ్యాన్లను తయారు చేయండి, బిజినెస్ రూట్ నేర్పియండి. ఈ బిజినెస్ రూట్లలో బిజినెస్ చేస్తే ఏమొస్తుంది, జీతగాళ్ళకి ఏమో వస్తుంది, ఉంటే ఏమొస్తుంది అనే విషయంలో తప్పకుండా మేధావులను, ఐఏఎస్లను, ఐపీఎస్లను, సాఫ్ట్వేర్ ఇంజనీర్లను, బిజినెస్ మ్యాన్లను పిలిపించి మంచి మోటివేషన్ చేయిస్తాం, చైతన్యం చేయిస్తాం, మంచి మంచి బిజినెస్ మ్యాన్లను తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో జీతగాళ్ళను తయారు చేయొద్దు, మన పిల్లల్ని బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాను. పెద్ద పెద్ద ఫర్నిచర్ మాల్లు మనం వేయాలి, పెద్ద పెద్ద షోరూములు మనం వేయాలి, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు మనం వేయాలి, పెద్ద పెద్ద బట్టల షాపులు మనం వేయాలి విశ్వకర్మ భగవాన్ పేరు మీద. అందులో వచ్చిన లాభాలు ప్రతి విశ్వకర్మకు పంచాలి, ప్రతి పల్లెటూళ్ళలో ఉన్న మహిళకు ఉపాధి చూపించాలి, ప్రతి పల్లెటూళ్ళలో ఉన్న విశ్వకర్మ బిడ్డకు ఉపాధి చూపించాలి. బీటెక్లు, ఎంసీఏలు చదువుకున్న వాళ్ళు ఎవరైనా జాబులే వేస్తాం మేము, కానీ కోచింగుకు డబ్బులు కట్టుకోవడానికి లేవు అని చెప్పేసి ఎవరన్నా ఇబ్బందులలో ఉన్న వాళ్లకు కోచింగులు కూడా ఫ్రీగా ఇప్పిస్తాము. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. ఎవరు కూడా అప్పులున్న వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నాలు మాత్రం చేయకండి. మీకోసమే మేము చేస్తున్న ప్రయత్నం ప్రాణాలకు తెగించి, కాబట్టి మా పోరాటాన్ని చూసి ధైర్యంతో ఉండండి. ధైర్యంగా ఉండి అన్ని సమస్యలు ఎదుర్కోండి. అన్ని రోజులు మనయే, మంచి రోజులు తప్పకుండా రాబోతూ ఉన్నాయి. మళ్ళీ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మొన్న కర్ణాటకకు వెళ్ళి డూప్లికేట్ బంగారం విషయంలో, సగం ధరకే బంగారం అనే విషయంలో మన వాళ్ళు వెళ్ళి మాల్కు సంబంధించినటువంటి వాళ్ళు, హైదరాబాద్కు సంబంధించినటువంటి వాళ్ళు కలిసి వెళ్ళారు. రాంపూర్ పోలీస్ స్టేషన్లో పోలీస్ వాళ్ళు పట్టుకొని రాయచూరు దగ్గర అక్కడ కేసు చేస్తామని చెప్పేసి వాళ్ళ కాళ్ళు సీజ్ చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే వాళ్ళు మాల్ అధ్యక్షునికి ఫోన్ చేయడం, మాల్ అధ్యక్షుడు కన్నకంటి సత్యమన్నకు, దేవరకొండ విఠలాచార్యన్నకు ఫోన్ చేయడం, వాళ్ళు నాకు ఫోన్ చేయమని చెప్పడం, బాధితులు ఎంబడే నాకు ఫోన్ చేసిన వెంటనే నేను ఎస్ఐ గారితో మాట్లాడడం, మాట్లాడి అక్కడి కర్ణాటక సమస్యలన్నీ చెప్పినా, సార్ ఇట్లా అర్పనెల్లి, మాచనెల్లి, కుంచనెల్లి, హరియారా ఈ ప్రాంతం వాళ్ళంతా మా వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు, మా వాళ్ళు అక్కడికి వచ్చారు, మీ వాళ్ళు మోసం చేయడానికి పిలిపించారు ఆ ప్రాంతం వాళ్ళంటే, సార్ ఒకటే అన్నాడు, మీరు విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండి అంటున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మీ వాళ్ళకి ఏమన్నా జరిగితే మీ వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేసిర్రు, క్రిమినల్ మైండ్ ఉంది మీ వాళ్ళకు కూడా, అక్కడ ఏదో జరిగింది వాళ్ళు నిజం చెప్తలేరు అంటే ఏదేమన్నా ఉన్నాను సార్, దురాశ కోసం వాళ్ళు వచ్చిర్రు. నేను గతంలో Bengaluru A D E P Karnataka Karnataka A D E P Dayananda sir ఉన్నప్పుడు నేను వచ్చిన అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది తెలుసు, నేను అన్నీ చూసిన అక్కడ ప్రాంతాలు అని చెప్తే తప్పకుండా నీ మాట మీద అభిమానంతో వదిలేస్తా, కానీ కూర్చొని మీ వాళ్ళు ఆరు గంటలకు వదిలేస్తా, లేకపోతే భయం ఉండదు వీళ్ళకంటే సరే ఆరు గంటలకి వదిలేసేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆరు గంటలకు అక్కడ అధికారులతో మాట్లాడి చేసి వాళ్ళని విడిపించడం జరిగింది. ఈరోజు శేరిలింగంపల్లి ప్రాంతానికి చెందినటువంటి ఒక జ్యువెల్లర్ షాప్ ముందు కూర్చొని వెండి పని చేసుకునే వాళ్ళను శంకర్పల్లి పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తే శంకర్పల్లి పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిర్రు అన్నా అని చెప్పేసి నాకు శేర్లింగంపల్లి అతను వాళ్ళ తమ్ముడు ఫోన్ చేయగానే వెంటనే నేను కొంచెం జ్వరంతో ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా, సుధరాయిస్తలేదు నిన్న నుండి అని చెప్పేసి అక్కడ లోకల్ విశ్వకర్మ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వెంకటాచార్య నాకు ఫోన్ చేసి ఇట్లా మన వాళ్ళని శంకర్పల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిర్రు, మీరు వెళ్ళండి, నేను ఎస్ఐకి కూడా ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్తే వీళ్ళు శేర్లింగంపల్లి నుంచి వెళ్ళే వరకే వెంకటాచార్యన్న పోలీస్ స్టేషన్ వద్ద ఉండి ఎస్ఐతో నేను కూడా మాట్లాడిన, అన్న కూడా మాట్లాడి వాళ్ళని విడిపించడం జరిగింది. వాళ్ళు బయటకు వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రత్యేకంగా శంకర్పల్లి సంఘం అధ్యక్షులు వెంకటాచార్యన్నకు కూడా మన Om Vishwakarma టీవీ ఛానల్ తరపున, మన విశ్వకర్మ జాతీయుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా అధైర్యపడకుండా ధైర్యంతో Om Vishwakarma టీవీ ఛానల్ ఉంది అనే ధైర్యంతో తెలియజేయండి. మాది ఒక టీం ఉంటుంది, మా టీము సభ్యులు ఎవ్వరు అందుబాటులో ఉంటే వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. త్వరలో ఇవన్నీ రాష్ట్రాలు పర్యటించబోతా ఉన్నాం, దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చట్టాలలో మార్పులు వచ్చిన తర్వాత విశ్వకర్మల నూతన ఉన్నతమైన స్థానంలో చూడడానికి పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టబోతా ఉన్నాం.
కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. అన్ని రోజులు అదే రకంగా ఉండవు, మంచి రోజులు వస్తాయి. కాబట్టి తరం మారుతు మారింది కాబట్టి మన స్వరం కూడా మారాలి. తరాలు మారినాయి, మన స్వరం కూడా మారాలి. మన స్వరంలో బేస్ పెంచాలి, మన స్వరంలో దమ్ము పెంచాలి. మనం పోరాడి సాధించాలి. పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు తప్ప. పోరాడంది మనకు స్వతంత్రం రాలేదు, పోరాటం చేయంది తెలంగాణ రాష్ట్రం రాలేదు. పోరాటం చెయ్యనిదే మన చట్టాలలో కూడా మార్పులు రావు, విశ్వకర్మ బతుకులు బాగుపడవు. అందుకోసమే పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జాతి మీద ప్రేమ ఉన్నవాళ్ళు, జాతి మీద అభిమానం ఉన్నవాళ్ళు, జాతీయులకు మేలు జరగాలనుకునే వాళ్ళు మొన్న ఎంతమంది అయితే వచ్చిర్రో అంతకు రెట్టింపు జనాలు రావాలి. వచ్చి ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా విజయవంతం చేయాలి. ఏ సంఘాలు లేని రోజులలో స్వర్ణకార సంఘం, సంఘాలు చాలా ఉన్నాయి. స్వర్ణకార సంఘం టర్మ్ అయిపోయింది జగదీశ్వరాచార్య అన్నది. అప్పుడు ఈ స్వర్ణకార సంఘం లేదు. అట్టి సమయంలో తూప్రాన్ పట్టణంలో రాజస్థాన్ వాడు వచ్చి పెద్ద ఎత్తున షోరూమ్ పెడుతుండు, మా బతుకులు బాగుపడవు, మా బతుకులు ఖరాబ్ అవుతాయి, మా వృత్తులు దెబ్బతింటాయని చెప్పేసి తూప్రాన్ వాళ్ళు చెప్పినప్పుడు తొమ్మిది రోజులు అక్కడ వాళ్ళతో పాటు దీక్ష కూర్చొని ఒక్క నెల రోజులు వాళ్ళ వెంబడి తిరిగి చలో తూప్రాన్ పిలుపుని ఇస్తే పదివేల మంది రావడం జరిగింది. ఆ రోజు పదివేల మందితో దిగ్బంధించాం తూప్రాన్ పట్టణాన్ని మొత్తం. లోకల్ వ్యాపారస్తుల చేసి తయారు చేసిన తయారు చేసి దిగ్బంధిస్తే తూప్రాన్ పట్టణం మొత్తం దిగ్బంధించినాం, సాధించి తీరినాం, షాపు తీసేపించినాం. అట్లాంటి విజయాలు ఎన్నో ఉన్నాయి, తర్వాత ఇంటర్వ్యూలో చెప్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండి పోరాటం చేయాలి. ఎవ్వడి మాటలు కూడా వినకూడదు. న్యాయం అనిపించిన సైడు చేస్తున్న దీక్షలో న్యాయం ఉంది, చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది అనుకున్నప్పుడు తప్పకుండా ఎవరికైనా మద్దతు తెలియాలని చెప్పేసి కోరుకుంటూ, మొన్న దీక్షకు వచ్చి విజయవంతం చేసినటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.